భారతీయులను అందించిన మహనీయులు, క్రీడాకారులకు జ్యోతి ప్రజ్వలన చేస్తున్న గౌరవనీయులు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, పాఠశాల ప్రధాన స్థానిక ప్రజాప్రతినిధులు, హుస్నాబాద్ నియోజకవర్గ క్రీడా అభివృద్ధి కమిటీ ఇన్ఛార్జ్ కృష్ణ గారు మరియు వెన్న రాజు గారు, కేడం లింగమూర్తి గారు, మరి వారికి
ఇది ఇది.
వారందరికీ సంబంధించి నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే ప్రో రిక్రూట్మెంట్ ఉందో వాటన్నిటికి సంబంధించి ఖాళీలు ఉంటే వాటి వివరాలు కూడా ఇవ్వండి. తప్పకుండా ఎక్కడ కూడా హుస్నాబాద్ సంబంధించి వ్యాయామ క్రీడా ఉపాధ్యాయుల ఖాళీ లేకుండా చూసి మీ అందరికీ సరైన శిక్షణ ఇప్పించే విధంగా ఏర్పాట్లు చేస్తాం. తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయిలో ఎవరు పాల్గొన్నా, ఏ క్రీడలో పాల్గొన్నా యాభై వేల రూపాయల బహుమతి ఇవ్వబడుతుంది. అక్కడ కూడా నేషనల్ ఆడిన వాళ్ళందరికీ గవర్నమెంట్ స్కూల్ నుంచి లక్ష రూపాయల బహుమతి ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఈ ఉద్దేశం అదే పట్టణంలో ఉన్న పుర ప్రముఖులు కూడా అందరూ దాన్ని వాడి వాకింగ్ కొరకు కావచ్చు, ఏజ్డ్ ఉన్న వాళ్ళు ఇతర గేమ్స్ కొరకు కావచ్చు, అన్ని రకాలుగా ఉపయోగించుకోండి. ఇదే సందర్భంలో నేను పోలీసు వారికి కోరుతాను, అక్కడ ఎవరైనా త్రాగినా, ఆ గ్రౌండ్ చెడగొట్టే సీసాలు వలగొట్టినా కఠినంగా గంజాయి స్మగ్లింగ్ చేసిన కేసు పెట్టినంత గట్టి కేసు పెట్టారు వాళ్ళ మీద.